దేవుడు ఏం చేస్తున్నాడు? సంఘమును వాక్యము అనే ఉదక స్నానము చేత పవిత్రపరుస్తున్నాడు. హల్లెలూయా. నీ తలంపులను పరిశుద్ధపరుస్తున్నాడు, నీ ఆలోచనలను పరిశుద్ధపరుస్తున్నాడు, నీ నడవడికని పరిశుద్ధపరుస్తున్నాడు, నీ క్రియలను ఏం చేస్తున్నాడు చెప్పండి? దేని ద్వారా అంటే దేవుని వాక్యము ద్వారా. దేని ద్వారా? వాక్యము ద్వారా. తన ఎదుట నిన్ను నిర్దోషినిగా సంగమా మనమందరము, అలనాడు దావీదే కాదు, దానియేలే కాదు, నీవు నేను మనము ప్రభు ఎదుట నిర్దోషులుగా నిలబట్టాలని. మరి కొలస్సీయులకు రాసిన పత్రికలో చూసినట్లయితే, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వాక్యం చదువుదామా?
తన సన్నిధిని పరిశుద్ధులుగాను దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసముల
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను ఆయన మాంసయుక్తమైన దేశమందు మరణం వలన ఇప్పుడు మనలను సమాధానపరిచాడు.
ఇప్పుడు
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పాలి గట్టిగా అందరూ. ఇప్పుడు ఆయన సన్నిధిలో మనము పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగా నిలబెట్టడం కోసం మాంసయుక్తమైన దేహమందంట ఆయన మరణం వల్ల ఇప్పుడు మనం సమాధానపరిచాడు.
నిరపరాధులు మరణము వలన
అమ్మ వినండి, మనము దేవుని సన్నిధిలో ఆయన ఎదుట మనము ఎలాగా పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలబెట్టడం కోసం చూడండి, మాంసయుక్తమైన దేహము మరణం అంటే మనందరి కొరకు ఆయన మరణించింది ఎందుకో తెలుసా?
నిరపరాధులు
నువ్వు దేవుని ఎదుట నిన్ను పరిశుద్ధులుగా ఉండాలని, దేవుని సన్నిధిలో మనం ఎలాగుండాలని, నిర్దోషులుగా ఉండాలని, మనం దేవుని సన్నిధులు ఎలాగుండాలని, నిరపరాధులుగా తన ఎదుట నిలబెట్టుకోవాలని. గమనించండి, ఇప్పుడు దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఇప్పుడు ఆత్మలో నిన్ను నిర్దోషినిగా ఎంచి ఇప్పుడు దేవుని చేత నిర్దోషి అని అనబడేవాడు ఆత్మలో ఏముండదండి? కపటం ఉండదు. ఏది ఉన్నా ఓపెన్గా మాట్లాడతాం. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
ఒకవేళ మీ దగ్గర నటించుచున్న మనుషుల దగ్గర మనం నటించుచున్నా దేవుని దగ్గర మనం నటించలేం ప్రతి విషయంలో కూడా. ఇప్పుడు ఆత్మలో మనకి ఏముండకూడదంటే కపటం ఉండకూడదు. ఇప్పుడు కపటం ఉంటే ఏందో కుళ్ళు కారిపోతూ ఉంటుంది. ఏ రక్తమే అల్లలోయ, పైకి పరిశుద్ధం లోన కుశుద్ధమా? ఆ కుశుద్ధమే ఏంటి? అది కపటం. ఏ రక్తమే. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటున్నాడు. ఆత్మలో మనకి ఏముండాలి? ఆత్మలో కపటం లేనివాడు ఏంటో చెప్పనా? హృదయంలో ఏదుంటే బయట అదే మాట్లాడతాడు. అర్థమవుతుందా? హృదయంలో ఏదుందో అదే మాట్లాడతాడు. ఇప్పుడు హృదయంలో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడితే, యేసుబాబు అందుకే అన్నాడు, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అన్నాడు ఆయన. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఇప్పుడు ఆత్మలో కపటము లేనివాడు ఎవడండి? ధన్యుడు. హల్లెలూయా. ఇది మూడవది. నాలుగవదిగా మనం చూసినప్పుడు 34వ కీర్తన, ఇక్కడతో నేను క్లోజ్ చేస్తున్నాను. 34వ కీర్తన 8వ వచనం. నాలుగవదిగా యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించిన వాడు ధన్యుడు.
రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించి నరుడు.
ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి. ఏమండి? యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. ముందు దేవుడు ఏమంటాడో తెలుసా? ఆయన ఎవరో మనం తెలుసుకోవాలి, రుచి చూసి తెలుసుకోవాలి. ఇక్కడ ఏదైనా ఒక పండు పెట్టానని అనుకోండి, ఇప్పుడు ఆ పండు చూస్తే మనకు తెలుస్తుందా? తింటేనే రుచి తెలుస్తుంది, అంతే కదా. నేను ఇక్కడ దేశాలు బిర్యానీ పెట్టి జాయింట్లు మీ ముందు నేను ఏలాడగట్టి, ఏమండి ఇదేంటండి బాబు ఉపవాసం ఉంటే ఈ మాటలు ఏంటండి అని అంటే పెట్టి బాగుందా మా అత్తమ్మ గారు, రుచిగా ఉందా అంటే ఎలాగుంటుంది మీకు? ఏమయ్యా బాబు నువ్వు పెట్టకుండా ఉంటే మేము తిని ఎలాగుందో చెప్తాం. దేవునికి స్తోత్రం. కొంతమంది ఏమంటారు, కూర బాగుందా సోతే కాదు. ఇప్పుడు మీరు రుచిగా ఉండాలంటే ఏం చేస్తారు? కంత ఉప్పు చూస్తారా లేదా? మొదట బోని మీదే. దేవునికి స్తోత్రం. మొదట బోని మీదేనే కదా. అప్పుడు రుచి చూస్తేనే కదా ఉప్పు ఎలాగుందో, కారం ఎలాగుందో, మసాలా ఏముందో తెలిసేది. ఇప్పుడు చూడండి, దేవుడంటే మనం ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమన్నాడు. వాక్యం ఏముంటుందంటే తెలుసుకుని నమ్మన్నాడు ఆయన. ఏమన్నాడండి? దేవుడు ఎవరో తెలుసుకోవాలి, మనం తెలుసుకునే నమ్మాలి.
తెలియకుండా నమ్మకూడదు. ఇప్పుడు యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుని ఎవడు ధన్యుడంట? ఆయనను ఆశ్రయించే నరుడు ధన్యుడు. ఎవరిని ఆశ్రయించేవాడండి? యెహోవాను ఆశ్రయించేవాడు, దేవునిని ఆశ్రయించిన వాడే ధన్యుడు. ఎందుకంటే ఈ కీర్తనలో మనం చూస్తే దావీదు గారు ఎక్కువగా దేవునిని ఆశ్రయించినట్టు ఉన్నది. ఆయన ఏమంటాడంటే ఆశ్రయ దుర్గమై, ఏమంటే ఆపత్కాలముందు తన పర్ణశాలలో నన్ను దాచెను అన్నాడు. దావీదు ఏమంటాడు? నా దేవుడే నాకు ఆశ్రయ దుర్గం. ఇప్పుడు చెప్పండి, మనకి కష్టములో ఆశ్రయం దేవుడు తప్ప మనుషులు కాదు. చెప్పండి, స్నేహితులే కష్టం వస్తే ఏమంటే మనకు ఆశ్రయంగా ఉంటారా? నీ ఒంట్లో బలం ఉంటే నీ చేత చేయించుకుంటారు, సలివిడైనా చేయించుకుంటారు, అరిసెలైనా వండించుకుంటారు, పోకుండలైనా వండించుకుంటారు, ఆవకాయ పచ్చడైనా కల్పిస్తారు, ఇంకేదైనా చేయిస్తారు. అదే నువ్వు బలహీనం అయిపోయి మంచం మీద ఉంటే ఒక్కత కనపడుతుందా? పిన్నిగారు అంట కనపడుతుందా? అదే కనుక నువ్వు కూర్చున్నావు అనుకో, నీవు గనక నీ పని ఉందనుకో, యేసుబాబు దర్శనం కంటే పిన్నిగారు అంటూ నీ ముందు దర్శనం అవుతుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇంకా పొగిడేస్తా, నువ్వు పొంగిపోతావు బూర్లేగా. దేవునికి స్తోత్రం. అదే నిన్ను పొగిడేసిన తర్వాత అప్పుడు తీసుకొస్తుంది పోకుండల సంగతి. ఏంటంటే నిన్ను పొగిడేసిన తర్వాత సెలవుడి సంగతి అప్పుడు తీసుకొస్తుంది. నువ్వు ఉబ్బిపోతావు కదా, అలాగే లేవే పిల్ల అన్ని రెడీ చేయి, వచ్చేస్తాను, చేసేస్తాను, ఏచ్చ రక్తం వేచేయి, రైటే, మంచిదే. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నువ్వు అనుకుంటది, మా మనవరాలు వస్తే బాగుంది పిన్ని గారు అంటుంది, ఉత్తప్పుడు వచ్చేది ఇప్పుడు కాంత సమయంలో వచ్చి, కానీ నీళ్ళితే నా పేనం తెప్పరళ్తుందంటే వస్తారా చెప్పండి? ఏమంటే కష్టకాలమందు ఆశ్రయము ఎవరంటే దేవుడే కదా. నేను అంటాను, కరోనా వచ్చినప్పుడు మనిషి యొక్క జీవిత విలువలు మనుషునికి నేర్పించింది, బంధాల మధ్యలో విలువను నేర్పించిందండి. అర్థమవుతుందండి? చాలామందికి జీవిత విలువ తెలియలేదు. కరోనా వచ్చి మా పిల్లల ముగ్గురికి, నాతో సహా పిల్లలిద్దరికి వచ్చినప్పుడు ఏమన్నా అమ్మగారికి రాలేనప్పుడు ఇప్పుడు చాలామంది అన్నారు, మీ బ్యాగ్ చదువుకుని మీ అమ్మగారింటికి వెళ్ళిపోండి బాబు అని అంటే. సలహాలు ఉచితమే, దేవునికి స్తోత్రం. ఆవిడేముందో తెలుసా? చస్తే అందరం కలిసి చస్తాం, బతికితే అందరం కలిసి బతుకుతాం. దేవునికి స్తోత్రం. నేను బ్రతికానంటే ఇంట్లో ఉండి ఆవిడ చేసిన చాకిరి, ఆవిడ చేసిన ప్రార్థనే ప్రభువు నన్ను బ్రతికించాడు. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సమయంలో మేము ఎవరిని ఆశ్రయించామంటే దేవుణ్ణి ఆశ్రయించాం. ఒక రోజున సివియర్గా అయిపోతే డాక్టర్ గారికి చేశాను, అయ్యా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తానంటే ఆయన అన్నాడు, నీ డబ్బులు లాగేసి నిన్ను చంపేస్తారండి.
మరి ఏం చేయమంటారు సార్? క్వారంటైన్కి వెళ్ళమంటారంటే అస్సలు వెళ్ళొద్దండి, ఇంట్లోనే ఉండండి. సమయానికి ఏం నీళ్ళు తాగొచ్చు, సమయానికి ఆవిరి పెట్టుకోవచ్చు. ఏదైనా కావాలంటే మనకి స్ట్రెంత్ కలిగే డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇంటికాడ ఉంటేనే బాగా జరుగుతుందని డాక్టర్ గారు చెప్పారు. నేను బాలుని ఎందుకు మర్చిపోనంటే, నేను సివియర్ కరోనా ఉన్నప్పుడు ఆ పిల్లడు వచ్చి ఒక ఇంజక్షన్ చేశాను. నిజంగా ఆ టైంలో నేను బాలుని మర్చిపోను తెలుసా మీకు, నిజం చెప్తున్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చాడంటే దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళనే కదా. దేవుడు ఆ వ్యక్తిని నేను ప్రాధాయపడి ఏడ్చాను, అయ్యా ఏం అక్కర్లేదు, ఒక్క బాలుని పంపించ సార్, పంపిస్తాను సార్. నేను నిజం చెప్తున్నాను, దేవుణ్ణి ఆశ్రయించాము కాబట్టే దేవుణ్ణి ఆశ్రయించిన నరుడు ఎవరు తెలుసా? ధన్యుడు. నేను రీసెంట్గా ఈ వారంలో అనుకుంటా దేవుణ్ణి ఆశ్రయిస్తే కలిగిన మేలులు గురించి ఈ వారంలోనే ధ్యానించాను. అక్కడ సంతోష్ నగర్లో దేవుణ్ణి ఆశ్రయించిన వాడు వద్దెళతాడని, దేవుణ్ణి ఆశ్రయించిన వాడు దేవుడు కాపాడుతాడని, దేవుణ్ణి ఆశ్రయించిన వాడు దేవుడు రక్షిస్తాడని, దేవుణ్ణి ఆశ్రయించిన వానికి ఏ మేలు కొదువ రానివ్వడని. దేవునికి స్తోత్రం. మనము మనుష్యులను ఆశ్రయించం కాదు తల్లి, మనం ఎవరిని ఆశ్రయించాలి తెలుసా? నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి కదా. హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారు ఎవరిని ఆశ్రయించారండి? దేవుణ్ణి ఆశ్రయించారు. రాజైన నెబుకద్నెజరు ఏమంటే ఒక బంగారు ప్రతిమను నిలబెట్టి తంతి వాయిద్యాలు వాయిస్తాను, రాజ్యములో ఉన్న వారందరూ వచ్చి ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చెయ్యాలంటే, ప్రియులారా, రాజ్యములో ఉన్న వారందరూ వచ్చి నమస్కారం చేశారు. కానీ ఏమంటే షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారు ఏం చేయలేదండి, నమస్కరించలేదు. నేను చెప్తాను వినండి. యూదుడు అనేవాడు తాను నమ్మిన తన దేవుని ఎదుట తప్ప ఇంకెవరి దగ్గర ఏం చేయరండి, నమస్కరించండి. చూడండి, షూషను కోటలో ఏమండి మొర్దెకై హామాను వచ్చినప్పుడు రాజ్యంలో ఉన్న వారందరూ నమస్కారం చేశారు. కానీ ఈ మొర్దెకై హామానికి నమస్కారం చేయలేదు. ఏమండి, హామాను పగబడ్డానికి గల కారణం ఏంటో తెలుసా? ఇప్పుడు ఈ మొర్దెకై నమస్కారం చేయలేదు, రేపొద్దున ఈయన చూసి ఇంకొకరు నమస్కారం చేయడు. ఇప్పుడు రాజ్యంలో నా భయం పోతుంది కాబట్టి రాజ్యములో యూదుడనేవాడు ఉండకూడదని పగబట్టాడు కదా. గమనించండి, రాజ్యములో ఉన్న వారందరూ వచ్చి నమస్కరించారు. కానీ ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోలు నమస్కారం చేయలే. ఈ వార్త తెలిసింది ప్రియులారా. అంతే, రాజుగారి దగ్గర తీసుకొచ్చారు. రాజుగారు అనుకున్నారు, ఒరే వీళ్ళకి సరిగ్గా వినపడలేదేమో, ఒరే మళ్ళీ ఇంకోసారి వాయించండి అంటే ఇంక ఇలా డైరెక్ట్ అయిపోయారు. రాజా, నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు, మేము అనుదినము మేము సేవించే మా దేవుడు వేడిమి గల అగ్నిగుండములో నుంచి మమ్మలను తప్పించి రక్షించడానికి ఎవరు తెలుసా? సమర్థుడు.
మా దేవుడు మమ్మల్ని రక్షించినను రక్షించకపోయిను నీవు నిలబెట్టిన బంగారు ప్రతిమకు గాని నీకు గాని మేమేం చేయం? నమస్కరించం. దేవుణ్ణి ఆశ్రయించిన వీళ్ళు. సరే, రాజుగారి కోపం వచ్చింది. అగ్ని ఒకంత కంటే ఏడంతలు చేయండి రా అన్నాడు. చేశారు. దేశములో ఏమంటే బలార్జులైన వారిని వీళ్ళ ముగ్గురిని బంధించి బలార్జులే అగ్నిలో విసరడానికి వెళితే బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆ అగ్ని జ్వాలల చేత ఏమండి విసరడానికి వెళ్ళిన వారు అగ్ని జ్వాలల చేత కాల్చబడి ఏమయ్యారంట? చనిపోయారట. మరి చనిపోతే ఏమండి అగ్నిలో విసిరిన వారి సంగతి ఏంటి? ఒరే మంత్రి చూడరా, విసరడానికి వెళ్ళినోళ్ళే కాల్చబడి చనిపోతే విసిరిన వారు ఎలాగున్నారో చూడు అనంటే నా ప్రియమైన వాళ్ళారా, మంత్రి గారు వెళ్ళి అగ్నిగుండంలో చూశాడట. కాళ్ళతో బంధించబడి వీళ్ళు విసిరితే వాళ్ళు ఎలాగున్నారో తెలుసా? బంధకాలు లేకుండా అగ్నిలో హాయిగా తిరుగుతున్నారంట. కొట్టడి చప్పట్లు. విసిరింది ముగ్గురిని అయితే అందులో ఎంతమంది కనపడుతున్నారు? నలుగురు కనపడుతున్నారు. ఆ నాలుగు వాడు ఎలాగున్నాడు తెలుసా? దేవదూత రూపమును పోలి ఉన్నాడు. బయటికి తీయండి. తీశారు. ఏమండి, జనాలు పరుగు పరుగును వచ్చాడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆ ప్రధానమంత్రులు వాళ్ళందరూ వచ్చి మనుషులు పరీక్షిస్తున్నాడు. శరీరాన్ని పరీక్షించేవాడు ఒకడంట, తల వెంట్రుకలు పరీక్షించేవాడు ఒకడంట, వస్త్రాలను పరీక్షించేవాడు ఒకడంట, దేహాన్ని పరీక్షించేవాడు ఒకడంట. ఇప్పుడు రాజు ఇచ్చిన స్టేట్మెంట్ చదువుదాం.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోలు మీద దేవుడు పూజార్హుడు.
నెబుకద్నెజరు
ఆయన తను పంపి దూతను పంపి
చూడండి, ఆయన తన దూతను పంపి తనను ఆశ్రయించిన తన దాసును రక్షించిన.
తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
కొట్టండి చప్పట్లు, హల్లెలూయా. ఇప్పుడు నేను అంటాను, దేవుణ్ణి ఆశ్రయించిన నరుడు ధన్యుడని ఎందుకంటానంటే, వీళ్ళ ముగ్గురు దేవునిని ఆశ్రయించారు కాబట్టి అగ్ని వీళ్ళేమి చేయలేదు. కొట్టో చప్పట్లో. దేవునిని ఆశ్రయించిన వారిని ఏమంటే తన దూతను పంపించి తనను ఆశ్రయించిన తన భక్తులను దేవుడు ఏం చేశాడు తెలుసా? రక్షించాడు. ఇప్పుడు చెప్పండి, మనుషులను ఆశ్రయిద్దామా? నాయకులను ఆశ్రయిద్దామా? స్నేహితులను ఆశ్రయిద్దామా? నువ్వు వాళ్ళని ఆశ్రయిస్తున్నావు కాబట్టి నిరాశ ఉంది నీ జీవితంలో. దేవునిని ఆశ్రయించో, దేవుని జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ కుమార్తె జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ అప్పుల విషయంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ ఇల్లు విషయంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. పరిచర్య విషయంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మనము ఆశ్రయించవలసింది దేవుణ్ణి.
అందుకే నేను అంటాను, తెల్లవారుజామున ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఆశ్రయించాలంటాను. మనం అద్భుతాలు చూడబోతున్నాం, ఆశ్చర్యకార్యాలు చూడబోతున్నాం, మహత్తర కార్యాలు చూడబోతున్నాం. చెప్పండి, ఇప్పుడు మనం దేవుణ్ణి తెలుసుకుని ఆయనను ఆశ్రయించడమే. ఆయనను ఆశ్రయించేవాడు ధన్యుడు. ఎందుకు ధన్యుడు? ఎందుకు ధన్యుడు అంటే ఆయనను ఆశ్రయించని వీళ్ళు అగ్నిని ఏమైనా చేయగలిగిందా? ఇప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం? దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా? దేవుణ్ణి ఆశ్రయించాలి కదా. దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తులను దేవుడు విడిచిపెట్టడు కదా. మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. 40వ కీర్తన దయచేసి 4వ వాక్యాన్ని చదువుకుందాం.
గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొను.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడట. ఆమేన్. అబద్ధాల తట్టు తిరుగు వారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడట.
యెహోవాను నమ్ముకొను.
మరొక మాట ఏంటంటే, ఈ లోకంలో ఎవరు ధన్యులు అంటే యెహోవాను నమ్ముకున్నవారు ధన్యుడు. ఆమేన్. మనం ఎవరు నమ్మాలి? చూడండి, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వాక్యాన్ని చదువుదామా?
యెహోవాను నమ్ముకొను వారు
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు,
యెహోవానికి ఆశ్రయముగా ఉండును.
యెహోవా వానికి ఆశ్రయముగా నుండును.
ఆశ్రయముగా ఉండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా నేను అంటాను, దేవుణ్ణి నమ్ముకున్నాము కాబట్టి మనం ధన్యులు. ఏమంటే దేవుణ్ణి నమ్ముకున్నవాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి అంటే నువ్వు రక్షించబడ్డావు కాబట్టి నువ్వు ధన్యుడు. మనం దేవుణ్ణి నమ్మేది ఎందుకంటే ఉగ్రత నుండి మనం తప్పించబడి మనం నిత్యత్వానికి వెళ్ళబోతున్నాం, పరలోకానికి వెళ్ళబోతున్నాం, అందుకు మనం ధన్యులం. యేసయ్యను నమ్మేది ఎందుకోసం అంటే నీ అప్పుల కోసమో, నీ బలహీనతల కోసమో, నీ సమస్యల కోసమో కాదు. ఎందుకంటే నరకాగ్ని నుంచి తప్పించబడి నువ్వు నిత్యత్వానికి పరలోకానికి వెళ్తున్నావని ప్రభుని మనం నమ్ముతున్నాం. ఎవడైనా నిన్ను యేసు ప్రభు నువ్వు ఎందుకు నమ్మాడు అని అడిగితే నువ్వు చెప్పవలసిన మాట ఏంటో తెలుసా? నరకం నుంచి తప్పించబడి పరలోకానికి వెళ్ళడానికి నేను యేసు ప్రభుని నమ్ముకున్నానని చెప్పాలి. Amen, amen, praise the Lord. ఇప్పుడు నేను అంటాను, దేవుణ్ణి నమ్మిన వాడే ధన్యుడంటే నమ్మనోడెవడు అన్యుడే కదా. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి ఆయన నమ్మాలి కదా. ఇక్కడ ఏమంటాడు అంటే యిర్మీయా భక్తుడు, యెహోవాని నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఎలాగుండును? ఆశ్రయంగా ఉండును. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మాలి, ఆయన నమ్మమని చెప్తున్నాడు. ఒకవేళ నీకు ఏదైనా నమ్మకమే కదా.
పరిపూర్ణమైన నమ్మకమే పరిపూర్ణమైన కార్యాలు నీ జీవితంలో చేయడానికి. ఒక తండ్రి ఒక కుర్రవాడి జీవితంలో అది పుట్టింది మొదలుకొని అటు జీవితంలో అతనికి నిరాశ. తీసుకెళ్ళని మంత్రగాడు లేడు, తీసుకెళ్ళని హాస్పిటల్ లేదు, కానీ ఆ చిన్నవాడిని బాగు చేయలేదు. చూస్తా చూస్తా ఏ తండ్రి అయినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంకొకటి చూద్దాం ఇంకొకటి చూద్దాం అంటే ఎలాగైనా బ్రతుకుతాడండి అమ్మ. ఆ తండ్రి ఆశల్లో అన్ని ప్రయత్నాలు చేశారు. ఎవరో చెప్పారు యేసు ప్రభుని గురించి. సరే యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్దామని ఆ కుర్రోని తీసుకుని యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఆ తండ్రి చాలా ఆశతో, చాలా నమ్మకంతో ఆడు రావడానికి యేసు ప్రభు లేవడానికి లేకపోవడానికి సరిపోయింది. పోలే ఆయన శిష్యులు ఉన్నారు కదా, ఆయన శిష్యులు ఎల్లగొడతారనుకుంటే వీళ్ళు కూడా అనుకున్నారు గురుగారు లేకపోతే ట్రై చేద్దాం అనుకుంటారు. పాపం ట్రై చేశారు. చైతన్య యేసునామములో పో అంటే ఎలకలేదు, వేసి రక్తం వేసి. ఒక ఆవిడ విశ్వాసం అంట దెయ్యం పట్టినోడి దగ్గర వెళ్ళి చెయ్యేసి ప్రార్థన చేసేస్తాడు. ఏసునామములో పో, ఏసునామములో పో అంటే లాగుపెట్టి గో మీద కొట్టిందంట. అసలు దెయ్యం పట్టినోడు మామూలుగా పట్టుకోగలవా చెప్పండి? ఎల్లు చేసేస్తావా? లాగుపట్టి ఎప్పుడైతే కొట్టిందో ఇంకా రెమ్మ తిరిగింది అనమాట, ఏసి రక్తం వేసేది. ఇప్పుడు ఆవిడ ఎప్పుడైతే కొట్టిందో చుట్టుపక్కల వాళ్ళు పరారు, ఇంట్లో పెట్టి తాళం వేసేసారు. ఎందుకు? ఆవిడ కాదు మమ్మల్ని కొట్టేస్తుందని. దేవునికి స్తోత్రం. ఇప్పుడు శిష్యుల పరిస్థితి అదే. గురువు గారు ఎలా కొట్టేశారని వీళ్ళు ట్రై చేయకూడదు. ఇప్పుడు ఎవరైనా ప్రార్థన చేయమన్నారనుకో, నువ్వు చెయ్యేసి చేయకూడదు, ఏసి రక్తం చెయ్యి వేయకుండా చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే ఒకసారి ఓ పాస్టర్ గారు అమ్మాయికి దెయ్యం పట్టింది. మా వాళ్ళు వెళ్ళారు ప్రార్థన చేస్తాకి. మొత్తం క్రమాల్లో ఉన్న ప్రార్థనలన్నీ చేసేసారు. క్రమాలు చేసినప్పుడు వెళ్ళిపోతుందంట దెయ్యం, మళ్ళీ వచ్చేస్తుందంట. ఏం చేస్తుంది? ఇంతకీ ఎందుకు వచ్చేస్తుందో వాళ్ళకి తెలియలేదు. వాళ్ళు ఫోన్ చేసి, అయ్యగారు మేము ట్రై చేసి ట్రై చేసాం, మీరు రావాలి ఇంకా కుదరదంటే అప్పటికప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను న్యాచురల్గా నెత్తి మీద చేయగల కరెంట్ షాక్ కొట్టింది. కొడితే నేను అన్నాను, ఈ అమ్మాయికి తావీది కట్టారు. ఏలంటారు? తావీది లేదండి అంటారు. ఏయ్ ఉందే అని అడిగితే ఎక్కడుందో తెలుసా? ఉండకూడని చోట ఉంది. తీయండి అన్నాను అర్జెంటుగా. తీయమంటే ఒకడే తిప్పట్లేదు, భయపడిపోతున్నారు పాస్టర్ గారు. నేను అన్నాను, మీరు తీస్తారని నన్ను తీయమంటారంటే కుర్రోడు తల్లిని తండ్రిని పిలిపించి తే అన్నాను. తీశాడు. తీసిన తర్వాత అప్పుడు ప్రార్థన చేస్తే ఆ పిల్లను వదిలి దెయ్యం వదిలిపోయింది.
హల్లెలూయా. ఏలంటారా, మేము 2 గంటల నుంచి ట్రై చేస్తే వెళ్ళట్లేదండి. ఎక్కడ వెళ్తుందిరా, ఎక్కడ వెళ్తుంది? చాలామంది ప్రార్థన చేయండి అంటారు. నేను గనక తావీదు చూస్తే తెత్తిమి చేయను, మామూలుగానే చేస్తాను ప్రార్థన. యేసుబాబు శిష్యులు ట్రై చేశారు కానీ వెళ్ళలేదు. ఈ నిరాశతో వచ్చేసాడు. ఏమయ్యా నీ వల్ల ఏమైనా కనికరపడి నాకు నువ్వు సహాయం చెయ్యని అడిగాడు. యేసుబాబు ఏమన్నాడో తెలుసా? నా వల్ల అవుతుందా అవ్వదు, కానీ నీ వల్ల ఒకటి అవుతుందా? ఏంటి ప్రభా అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మేవానికి సమస్తమును సాధ్యమే. కొట్టని చప్పట్లు. నమ్ముట నీ వలనవితే, చెప్పండి, నమ్ముట నీ వలనైతే నమ్మేది ఏదైనా సాధ్యమే. నమ్ముచున్నావా అని అడిగితే, అయ్యా నేను నమ్ముచున్నాను అన్నాడు. నిజమే. దేవుని సంగమా, దేవుని బిడ్డలారు, ఇప్పుడు దేవుని నమ్ముకున్నవాడు ధన్యుడు. ఈరోజు నేను అంటాను, దేవుని నమ్ముకున్నాను కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను. దేవుని నమ్ముకున్నాను కాబట్టి దేవుడు నీకు ఘనత ఇచ్చాడు. దేవుని నమ్ముకున్నాను కాబట్టి, దేవుళ్ళు ఉన్నాను కాబట్టి నేను ఎవరికి చెప్పినా నేను అనేది ఏంటంటే, అయ్యా నేను ఒక మధ్య తరగతి కుటుంబం నుండి వచ్చాను. మాది పూర్వ గుడిసె ఉండేది. నేను నా కళ్ళ ముందు తెలుసు, నాకు మట్టి ఇల్లు తెలుసు, నాకు ఏమండి డాబా తెలుసు, ఏమండి ఇప్పుడు ఇది తెలుసు. నేను అంటాను, ఆ స్థాయి నుండి దేవుడు నన్ను ఈ స్థాయిలో నిలబెట్టడానికి గల కారణం ఏంటంటే, నేను దేవుణ్ణి నమ్ముకుంటాను బట్టే. ఈ ధన్యత ఎవరిని బట్టే అంటే దేవుని బట్టి. ఈ గౌరవం దేన్ని బట్టి అంటే ఆయన నమ్ముకుంటాను బట్టే. ఎవరు చూసినా కొంతమంది గురువు గారని పిలుస్తారు, కొంతమంది పాస్టర్ గారిని పిలుస్తారు, కొంతమంది బిషప్ గారని పిలుస్తారు, కొంతమంది అయ్యగారని పిలుస్తారు. ఇన్ని పేర్ల మీద నేను పిలువబడుతున్నానంటే దేవుణ్ణి నమ్ముకుంటాను బట్టే కదా. చదువు లేని నన్ను చదువుకున్నవాడు కూడా అయ్యగారని పిలుస్తాడు. అది దేవుణ్ణి నమ్ముకుంటాను బట్టే కదండి. నేను అంటాను, పరలోకములో నమ్ముకున్న వానికి ఈ రోజున నీకు భౌతికంగా చదువే లేకపోవచ్చు, నువ్వు లేని వ్యక్తిగా ఉండొచ్చు, దేవుని నమ్ముకున్నావు కాబట్టి ఈ ఘనత దేవుడు నీకు ఇస్తాడు. నేను ఇక్కడితో ముగిస్తున్నాను. దేవుని చిత్తమైతే ఇంకా 2 విషయాలు ఉన్నాయి. ఆ 2 విషయాలు ఏంటంటే, 41వ కీర్తన మొదటి వచనంలో బీదలను కటాక్షించేవాడు ధన్యుడట. అంటే బీదలకు మనం ఏం చేయాలి? సహాయం చేయాలి. ఎవరికి సహాయం చేయాలండి? బీదలకు మనం సహాయం చేయాలి. బైబిల్లో రాయబడి మాట ఏంటో తెలుసా? బీదలను కటాక్షించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని బైబిల్ చెప్తుంది. బీదవాడు ఆకలిగుంటే ఆడికి అన్నం పెట్టాలి, దాహంగా ఉంటే నీళ్ళు ఇవ్వాలి, వస్త్రహీనుడుగా ఉంటే వస్త్రం ఇవ్వాలి, వాడు ధన్యుడు. తర్వాత ఇంకొక విషయం, 112వ కీర్తన మొదటి వచనాన్ని చదువుదాం. ప్రభువును స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు. చూడండి, ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. అమ్మా, దేన్ని బట్టి ఆనందించాలి? ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించాలి. ఆజ్ఞలు బట్టి ఆనందించే వాళ్ళు లేరు, కోపపడే వాళ్ళు ఉన్నారు. విన్నారా? ఆజ్ఞలు బట్టి ఆనందిస్తే వాడెవడట? అంటే ఆనందించడం అంటే అర్థం ఏంటంటే ఆజ్ఞల ప్రకారంగా నడిచేవాడే ధన్యుడని వాక్యం చెప్తా ఉంది. చివరిగా ఇంకో మాట చెప్పి నేను ప్రార్థనలో నడిపిస్తాను. 146వ కీర్తన 5వ వాక్యం. 146వ కీర్తన 5వ వాక్యం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునో వాడు ధన్యుడు. ఆమేన్. మనము ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? దేవుని మీదే ఆశ పెట్టుకోవాలి. మనుషుల మీద ఆశ పెట్టుకుంటే నీ ఆశ ఏమవుతుంది? నిరాశ అయిపోద్ది. మనుషుల మీద ఎప్పుడూ ఆశ పెట్టుకోకండి, దేవుని మీదే ఆశ పెట్టుకోండి. దేవుడే నీ ఆశ గల ప్రాణాన్ని ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. నీ ఆశ దేవుని మీద పెట్టుకోవాలి. దేవుని మీద పట్టుకున్నవాడు ధన్యుడు అని చెప్తుంది. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి ప్రభువా యొక్క ఉపవాస కూడికలోనైనా నా తండ్రి నీ దాసులను అభిషేకించి ప్రభువా, ఎవరి ధన్యులు నీ వాక్యము ద్వారా ధన్యతల గురించి నాయనా మీరు మాతో మాట్లాడినందులకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా నాయన, ఎవరైతే నీ వాక్యమును ప్రభువా దివారాత్రులు ధ్యానిస్తారో అయ్యా వారు ధన్యులని మీరు మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీ వాక్యాన్ని మేము ధ్యానించేవారుగా ఉండాలి ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నడవ నేర్చుకోవటానికి ప్రభువా నీ వాక్యమును చదవాలని ప్రభువా, నీ వాక్యాన్ని చదివేవాడు, వినేవాడు, గైకొనేవాడు ధన్యుడని మాట్లాడావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా నాయనా నా తండ్రి అతిక్రమాలకి నీ ప్రభువా నాయనా పాపమునకు ప్రాయశ్చిత్తం పరిహారము నొందినవాడు ధన్యుడని మాట్లాడవు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీ ఎదుట నాయనా మా అతిక్రమములను అయ్యా నాయనా తండ్రి పరిహరించబడాలి ప్రభువా. అయ్యా నాయనా మా పాపములు నాయనా ప్రాయశ్చిత్తము నొందాలి. అయ్యా మేము ప్రాయశ్చిత్తము నొందితేనే, పరిహారం పొందితేనే అయ్యా నాయనా ధన్యత మేము పొందుకుంటామని మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా అటువంటి కృప దయచేయండి. ఆత్మలో కపటము లేనివాడు ప్రభువా అయ్యా ధన్యుడని నైనా అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నీ దృష్టిలో నిర్దోషిగా ఎంచబడతాడని మాట్లాడావు తండ్రి, నీ కొందనాలు. అయ్యా నాయనా నీ పరిశుద్ధ మందిరములో నీ ఎదుట అయ్యా నిర్దోషులుగా ఉండాలని ప్రభా, నిరపరాధులుగా ఉండాలని, పరిశుద్ధులుగా ఉండాలని అయ్యా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అయ్యా పరిశుద్ధతను కాపాడుకోవటానికి, నిర్దోషత్వాన్ని కాపాడుకోవటానికి అయ్యా నాయనా నా తండ్రి ఏ అపరాధము లేని వారిగా నిరపరాధులుగా ఉండటానికి అయ్యా సహాయము చేయి తండ్రి, నీకు వందనాలు. అయ్యా యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడని, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడని, అయ్యా బీదలను కటాక్షించేవాడు ధన్యుడని, అయ్యా నీ ఆజ్ఞలను ప్రభువా అయ్యా నా తండ్రి నీ ఆజ్ఞలకు లోబడి వాటిని అనుసరించి అయ్యా జీవించేవాడు ప్రభువా ఆనందిస్తాడని ధన్యుడని అయ్యా మాట్లాడావు తండ్రి, నీకు స్తోత్రాలు. నాయన ఈ రాత్రి విత్తబని మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకుని అయ్యా వాక్యానుసారమైన జీవితాలు మాకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిన సదాకాలం తోడైయుండునుగాక.